ಹಂಗೆ ಲೆಫ್ಟ್ ಹೋಗ್ಬಿಡುದು.
Okay, thank you.
The in charge teachers for making this uh, a grand success.
So మేము ఈరోజు ఏసీసీఏ టీం అంతా కలిసి శ్రీ సత్యసాయి విద్యావాహిని స్కూల్ స్కూల్కి వచ్చాం. సో మా టీం మెయిన్ మోటివ్ ఏమంటే ఇక్కడ వచ్చి ఫైనాన్స్ లిటరసీ ప్రోగ్రామ్ అనేది పేరెంట్స్కి ఇంకా టీచర్స్కి యాజ్ వెల్ యాజ్ స్టూడెంట్స్కి టీచ్ చేయడం కోసం. సో ఆ లిటరసీ ప్రోగ్రామ్ ఎట్లా వర్క్ అవుతుంది, దానివల్ల బెనిఫిట్స్ ఎలా ఉంటాయి, అది సో మనీ మెయిన్గా ఎట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయని, ఫర్ సపోజ్ మనీని ఎలా గ్రో చేయాలని, మనీని ఎలా ఇన్వెస్ట్ చేయాలి, మనీని ఏమి ఏ విధంగా మేనేజ్ చేయవచ్చు. సో ఇలాంటి కాన్సెప్ట్స్ అన్నీ ఏసీసీఏ ఈ ఫైనాన్షియల్ లిటరసీ ద్వారా ఈరోజు ఇక్కడికి వచ్చింది. అండ్ మెయిన్గా ఈరోజు చాలామంది ఇక్కడ స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యాం, పేరెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యాం, యాజ్ వెల్ యాజ్ టీచర్స్తో ఇంటరాక్ట్ అయ్యాం. సో సిలబస్ ఈ ఫైనాన్షియల్ లిటరసీ ఓవరాల్ సిలబస్ దీంట్లో ఎలా సరికులం ఎట్లా ప్రిపేర్ చేయాలి, ఏది అంతా ఆ విధంగా ఏసీసీఏ ఫార్వర్డ్గా తీసుకొచ్చింది. అండ్ సో పేరెంట్స్తో ఇంటరాక్ట్ అయిన విధానం, వాళ్ళు వాళ్ళు రెస్పాండ్ అయింది, వాళ్ళు చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. ఏం క్వశ్చన్స్ అడిగినా వాళ్ళ వాళ్ళకి చాలా వాళ్ళు చాలా క్లారిటీగా రెస్పాండ్ ఇచ్చారు. సో క్వశ్చన్స్కి అన్నిటికీ మంచి రెస్పాండ్ వచ్చింది. పేరెంట్స్ యాక్టివ్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. చిల్డ్రన్స్ కూడా చాలా టాలెంటెడ్ ఉంది, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. So we are very happy for ఈ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడానికి. So so happy.
Parents కూడా.
हिंदी। हाँ, सो आज यहाँ माचरला के श्री सत्य साई विद्या विहार स्कूल में, सो आज ये श्री सत्य साई विद्या विहार विद्यालय माचरला में हम आए हैं। ए सी सी ए का टीम और श्री सत्य साई विद्या वाहिनी के वॉलंटियर्स भी आए हैं। श्री सत्य साई विद्या वाहिनी और ए सी सी ए जो कि ये सर्टिफाइड चार्टर्ड अकाउंटेंट्स का एसोसिएशन है और ग्लोबल एसोसिएशन है, यहाँ हम सब उसके मेंबर्स आए हैं। हम इसलिए आए हैं ताकि हम बच्चों को जो छः क्लास में है उससे नौ क्लास के बच्चों को हम पढ़ाना चाहते हैं कि पैसे का महत्व क्या होता है। पैसा सबसे महत्वपूर्ण चीज़ नहीं है ज़िंदगी में, लेकिन फिर भी बहुत ज़्यादा महत्व रखता है। तो उसको कैसे बैलेंस किया जाए, बच्चे कैसे पैसे के बारे में सीखें, समझें, कैसे सेविंग्स के बारे में सीखें, कैसे इन्वेस्टमेंट्स के बारे में सीखें, कैसे समझें कि वो अपने ज़रूरत क्या होते हैं और अपने इच्छाएं क्या होती हैं, और ज़रूरत और इच्छाओं में कैसे फ़र्क किया जा सके ताकि वो अपना भविष्य अच्छा बना सकें और आ, अपने उज्जवल भविष्य के लिए वो सेव कर सके, अपने माता पिता को सिखा सके, सोसाइटी को सिखा सके। हम ये चाहते हैं। और बच्चों ने बहुत बेहतरीन एक्टिंग किया है। प्ले उन्होंने नाटक हमने लिख के दिया था बच्चों को। उस नाटक में एक चिट फंड स्कैम के बारे में था, एक बैंकिंग के बारे में था, एक कैसे मनी लेंडर्स सबसे पैसे निकालते हैं उसके बारे में था। और बच्चों ने बेहतरीन एक्टिंग करके अपने माता पिता को, कम्युनिटी के मेंबर्स को दिखाया और समझाया कि क्यों चिट फंड में नहीं करना चाहिए, क्यों स्कैम्स और फ्रॉड से बचना चाहिए। तो I am sure आज माता पिता ने अपने बच्चों से बहुत ज़्यादा सीखा होगा। और आ, मैं श्री सत्य साई विद्या वाहिनी, श्री सत्य साई विद्या विहार स्कूल और हमारे तमाम मेंबर्स को बहुत thank you बोलती हूँ। स्पेशली बहुत ज़्यादा thank you यहाँ के प्रिंसिपल को, टीचर्स को, स्टाफ को, जिन्होंने इतना ज़्यादा इंतज़ाम किया, बच्चों को स्पेशली। तो thank you everyone.
ఈరో ఈరోజు మన సత్యసాయి విద్యావిహార్ మాచర్లకి శ్రీ సత్యసాయి విద్యావాహిని టీం వారు అరేంజ్ చేసిన ఏసీసీఏ టీం వారు బాంబే నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చిన ఆరుగురు నిష్ణ అకౌంటెంట్స్ నిష్ణాతులైన వాళ్ళు వచ్చి మన స్కూల్లో ఒక చక్కని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ కార్యక్రమం పేరు ఫైనాన్షియల్ లిటరసీ. అంటే తెలుగులో చెప్పాలంటే ఆర్థిక అక్షరాస్యత, దానికంటే కూడా ఆర్థిక అవగాహన అనే కార్యక్రమము వాళ్ళు మన పిల్లలకి, పేరెంట్స్కి నుంచి ఒక చక్కటి వర్క్షాప్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశము ముఖ్యంగా మన మిడిల్ క్లాస్ అంటే మధ్య తరగతి పేదవర్గ పిల్లలకు, పేరెంట్స్కి వాళ్ళ డబ్బుల్ని ఎలా ఆదా చేసుకోవాలి, భవిష్య భవి భవిష్యత్తులో వచ్చే అవసరాలని ఇప్పటి నుంచి ఎలా సేవ్ చేసుకోవాలి, ఒక అప్పుల ఊబిలో ఎలా చిక్కుకోవద్దు, అంటే డెట్ ట్రాప్ పడవద్దు, ఎలా ఇన్వెస్ట్మెంట్ మన ఇన్వెస్ట్మెంట్ ఎలా పెంచుకోవాలి, ఆ ఫిక్స్డ్ డిపాజిట్ ఏంటి, ఆర్డి అంటే ఏంటి, మన ఫిక్స్డ్ మనకి బ్యాంక్ ముఖ్యమా, పోస్ట్ ఆఫీస్ అవసరమా, ఇలాంటి విషయాలన్నిటి కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మనకి అవసరం వస్తే ఎవరి దగ్గరికి వెళ్ళాలి, మనీ లెండర్కా లేకపోతే చిట్ ఫండ్కా లేదా బ్యాంకుకా ఎక్కడికి వెళ్ళాలి, ఇలాంటి అవగాహన చక్కటి పిల్లలకి పెద్దలకి కూడా కల్పించారు. దీనివల్ల తప్పకుండా మా నమ్మకం ఏంటంటే పిల్లలు ఇప్పటి నుంచి ఈ చిన్న వయసు నుంచి పిల్లలు ఈ విషయంలో అవగాహన పెంచుకుంటే పెద్ద అయిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్. మా పాత్రికేయ బృందానికి మా హృదయపూర్వక ధన్యవాదాలు, పేరెంట్స్కి కూడా ధన్యవాదాలు, పిల్లలకు కూడా వచ్చే మీ పాత్రికేయ మిత్రులు ఇలాగే మా స్కూల్కి వచ్చి మేము చేసిన కార్యక్రమాలకి ఒక చక్కటి సహకారం అందజేసి వ్యాప్తిని చేయాలని కూడా కోరుతున్నాం.
పేరెంట్స్ చాలా ఓపికగా అన్ని క్వశ్చన్లు కూడా చాలా అడిగారు.
అందుకు మేము వచ్చిన టైం వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా ధన్యవాదాలు. Thank you very much.
ముందుగా నేను విద్యావాహిని టీం నుంచి వచ్చాను. అట్లాగే ఏసీసీ టీం వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి పిల్లలకి, ఇప్పుడున్న పేరెంట్స్కి, ఎందుకంటే వీళ్ళందరూ ఫస్ట్ జనరేషన్ లెర్నర్స్. పిల్లలందరూ అంటే మొదటిసారిగా వాళ్ళు స్కూల్స్కి పంపిస్తున్నారు పిల్లల్ని. చాలామంది అదే వాళ్ళే ఉన్నారు. సో వీళ్ళందరికీ ఆర్థిక అవగాహన చాలా అవసరం పిల్లలకి. ఎందుకంటే మనం మనందరికీ తెలుసు సొసైటీలో ఎటువంటి మోసాలు జరుగుతున్నాయి. డబ్బు ఇన్వెస్ట్ చేయమని చెప్పి, చీటీలు కట్టుకోమని చెప్పి పారిపోయే వ్యక్తులందరికీ. సో వీటి నుంచి ఎట్లా మనం తప్పించుకోవచ్చు అనే అవగాహన వీళ్ళు మనకి ఈరోజు మనకు కల్పించారు. మన పేరెంట్స్ కూడా చాలామంది చాలా క్వశ్చన్లు అడిగారు. ఆ క్వశ్చన్లన్నిటికీ వాళ్ళు చాలా సహనంగా జవాబిచ్చి పేరెంట్స్కి తగ్గట్టుగా ఏంటి డిపాజిట్ ఎట్లా చేసుకోవాలి, ఫిక్స్డ్ డిపాజిట్ అంటే ఏంటి, అవంటి ఏంటి అన్నీ వాళ్ళకి వివరంగా చెప్పారు. ఇంట్రెస్ట్ రేట్ అవి ఎలా మనం ఆ, తప్పించుకోవచ్చు, లేకపోతే బ్యాంక్ ద్వారా లోన్స్ ఎట్లా తీసుకోవచ్చు, అట్లాంటివన్నీ చెప్పడం జరిగింది. సో అవసరాలకి మట్టుకే మనం డబ్బును ఖర్చు పెట్టుకోవాలి. లేకపోతే హయ్యర్ ఎడ్యుకేషన్ పిల్లలతో ఇంటరాక్ట్ చేసేటప్పుడు పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా క్వశ్చన్లు అడిగి, ఏ హయ్యర్ స్టడీస్కి వెళ్ళడానికి మాకు ఏమైనా లోన్స్ ఇస్తారా అంటే గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. పిల్లలకి కూడా చాలా అవగాహన వచ్చింది. సో వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు పిల్లలు. సో సార్ చెప్పినట్టు వాళ్ళు సిక్స్త్ క్లాస్ నుంచి from this academic year they are going to start one period every week అదే ఫైనాన్షియల్ లిటరసీ కోర్స్. అది మన పల్నాడు డిస్ట్రిక్టే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలోనే నాకు తెలిసి ఇదే ఫస్ట్ స్కూలు ఈ ఈ లిటరసీ ప్రోగ్రామ్ జరగడం. సో వీళ్ళు మన ఒక్క స్కూలే కాదు, విద్యావాహిని సపోర్టెడ్ స్కూల్స్ అన్నిటికి కూడా మేము తీసుకెళ్ళాలి వీళ్ళని అనే ఉద్దేశంతో ఉన్నాము. తప్పకుండా వాళ్ళు కూడా వస్తా అన్నారు. సో వాళ్ళకి ఈ స్కూల్ వాళ్ళకి యాక్సెప్ట్ చేసినందుకు, ఇంత అద్భుతంగా ప్రోగ్రామ్ క్రియేట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటూ.